కోసం చూడండి అని చెప్పారు. అప్పటి నుంచి ఏం చేశారు, ఏ వృద్ధాశ్రమం బెనిఫిట్, ఏ అనాథాశ్రమం బెనిఫిట్, ఏ వరదల బెనిఫిట్ అనే పేరుతో తీసుకుని వీళ్ళకి పది లక్షల రూపాయలు వస్తే ఓ యాభై వేలు వాళ్ళ చేతిలో పెట్టేసి ఇచ్చేసినట్టుగా లెక్కలు రాయిచ్చేసుకుని నడిచిపోయేవాడు.
అవును. అనాథాశ్రమాలు. హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఈ మోడీ వచ్చిన తర్వాత అది సమస్య అయిపోయింది.
హ్మ్.
అట్లాగా దొంగ లెక్కలు చూపెట్టడానికి కుదరట్లేదు.
హ్మ్.
అంతా మూలం కదా, ఆన్లైన్ కదా.
అవును.
నువ్వు పది లక్షల రూపాయలు వస్తే పది లక్షలు అక్కడ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కావాలి.
హ్మ్.
ఖర్చులు కూడా ఆడిటింగ్ పక్కాగా చూపించాలి.
హ్మ్.
ఇదివరకు మళ్ళీ ఎన్జిఓలు ఖర్చు పెట్టేసామని రాసేసుకుంటే కుదరదు.
హ్మ్.
ఇప్పుడు ఎన్జిఓల ఆడిటింగ్ కూడా పర్ఫెక్ట్గా నడుస్తుంది, లేకపోతే వాళ్ళ లైసెన్సులు కూడా రద్దు చేస్తున్నారు.
హ్మ్.
దాంతో ఇప్పుడు స్వచ్ఛంద సంస్థలను పక్కన పెట్టేశారు.
హ్మ్.
పక్కన పెట్టేసి సినిమా మన హీరోలు అంటే ఓ భయం, గౌరవం, ప్రేమ ఉంటుంది కదా వీళ్ళకి, ప్రభుత్వాలకి ఎందుకు వచ్చిన గొడవ వాళ్ళతో అనేసి, అందుకని వాళ్ళతో చెప్పేసేసి డైరెక్ట్ బెనిఫిట్ షో అని రాయించేసుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
డైరెక్ట్ బెనిఫిట్ షో అనేటటువంటి పేరుతో, ఇక పబ్లిక్ బెనిఫిట్ షో అన్నటువంటి పేరుతో భారీ రేట్లు వసూలు చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఏమైపోయిందంటే ఇదివరకటి రోజుల్లో బెనిఫిట్ షోల ద్వారా నిర్మాతలు బతికేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు బెనిఫిట్ షో డబ్బులు హీరోలే తినేస్తున్నారు, అందులో ఎనభై శాతం.
హ్మ్.
ఇదివరకు ఒక నాలుగు సినిమాలు అట్టర్ ఫెయిల్యూర్ అయ్యి లేదా ఒకటి రెండు సినిమాల్లో ఫెయిల్ అయినటువంటి నిర్మాతలు ఈ కొత్త ఈ పెద్ద హీరోలతో బెనిఫిట్ షోల కారణంగా వచ్చే డబ్బులతో బతికేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అది కూడా తినేస్తున్నారు ఇండస్ట్రీ.
హ్మ్. హ్మ్.
సినిమాలలో నీతి స్క్రీన్ మీదనే ఉంటుంది, వెనకాల దోపిడీ ఎవడికి దోచినంత వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
ఇది నడుస్తుంది. అది jagan చెక్ పెట్టాలనుకున్నాడు.
అవును. హ్మ్.
ఆ